ఇప్పుడు ఆయనది కూడా టర్మ్ అయిపోతుంది, బీజేపీ ఏం ఆయనకి ఏం ఆఫర్ చేయట్లేదు కాబట్టి ఏమన్నా చంద్రబాబు గారికి ఇచ్చి, ఆయనకైతే వైసీపీలో ఉన్న వాళ్ళతో కూడా మంచి పట్టు ఉంది ఎమ్మెల్యేలతో, ఏమన్నా పోల్ మేనేజ్మెంట్ చేసుకుంటే ఆయనకైతే ఆ డబ్బులు కూడా పెద్ద కష్టం కాదు, ఏమన్నా చేయగలగాలి.
అయిపోతుంది కాబ హ్మ్. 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 హ్మ్.
లేదా ఇంకెవరన్నా బడా బిగ్ బుల్ ఏదైనా చేయగలగాలి.
హ్మ్.
గతంలో అట్లాగ చేసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, అలా సాధించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏమన్నా ఏమైనా చేస్తారన్న ఉద్దేశంతోనే ఈ ఎత్తుగడేసినట్టు కనబడుతుంది.
హ్మ్. అంటే ఇదొక కారణం అయితే ఆయన చెప్తున్నది పొలిటికల్ కెరీర్ పరంగా గంటా శ్రీనివాసరావు గారికి ఇప్పుడొచ్చిన నష్టం ఏమైనా ఉందా దీనివల్ల? రేపు ఎన్నికల్లో ఆయన ఏమైనా ఇబ్బంది పడతాడా?
ముందు చంద్రబాబు గారి దగ్గర ఇంకా విశ్వసనీయత రాలేదు ఆయన.
హుహు.
కిందటిసారి చినరాజప్ప ప్లేస్లో ఆయన రావాలి డిప్యూటీ సీఎం, ఆయన ఎక్స్పెక్ట్ చేసింది అదే.
హ్మ్. హ్మ్.
ఇంకా చంద్రబాబు గారు పూర్తిగా నమ్మట్లేదు ఈయన, ఎందుకంటే ఆ తర్వాత బీజేపీ వాళ్ళతో టచ్లోకి వెళ్ళాడు, వైసీపీ వాళ్ళతో టచ్లోకి వెళ్ళాడు అనేది.
కానీ అప్పుడు కూడా ఈయనకి మంత్రి పదవి ఇచ్చారు కదా!
అవును ఇచ్చారు, కానీ అసలైన మంత్రి పదవి కాదని కదా ఆయన బాధ.
హ్మ్. హ్మ్. డిప్యూటీ అదేలే. అంటే డిప్యూటీ సీఎం అంటే అక్కడ సామాజిక కోణంలో అటెళ్ళి
అంటే ఒకటండి, మంత్రి పదవి రావడం, ఇప్పుడు నారాయణ స్వామి గారు మంత్రే, ఉప ఉప ముఖ్యమంత్రి.
అవును. అవును.
ఏంటి రాజకీయంలో ఆశించేది వీళ్ళు గ్రిప్,
హ్మ్. హ్మ్.
అధికారం.
హ్మ్.
ఆ అధికారం ఇవ్వల, అధికారాన్ని ఆస్వాదించల ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆస్వాదించే అధికారం కోరుకుంటున్నాడు ఆయన, అది ఇవ్వట్లేదు, సమస్య అదే.
హ్మ్. హ్మ్. నిజంగా ఇప్పుడు మొన్న కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేశారు మరి. అంటే రాజీనామాలు ఆమోదించే పరిస్థితి స్టార్ట్ అయిందంటే వీళ్ళ రాజీనామాలు కూడా ఆమోదిస్తారా?
అంతే కదా, చేస్తారు అది కూడా, ఏముంది, ఆమోదించారు కాబట్టి ఆయన దగ్గరికి స్పీకర్ ఫార్మెట్లో అంటున్నారు, రేపు మాపు అనౌన్స్ చేసేయచ్చు
మరి ఇంకా అదైతే చేయలేదు కదా! హ్మ్. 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 అవును. హుహు. హ్మ్.
అంతే.
ఈయన ఈయన కూడా. అంటే వీళ్ళ ఎమ్మెల్యే కాబట్టి అంటే ఈ బి వైసీపీ బీ ఫార్మ్ మీద గెలిచిన ఎమ్మెల్యే కాబట్టి చేయరేమో అని ఒక అట్లా ఏముండదు.
అట్లేం లేదు. ఇప్పుడు వైసీపీ తరపున గెలిచి ఇది తెలుగుదేశంకి వెళ్ళి నలుగురికి కూడా నోటీసులు ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే నూట డెబ్బై ఐదు డివైడెడ్ బై ఫోర్ అంటున్నారు కాబట్టి ఇక్కడ రేపు పొద్దున వీళ్ళందరినీ తీసేశారనుకోండి, గంటాది ఒకటి పోతే నూట డెబ్బై నాలుగు, ఇప్పుడు వాళ్ళు తొమ్మిది మంది, ఏది నలుగురు వైసీపీకి వచ్చిన వాళ్ళు, ఐదుగురు, నలుగురు అటుకెళ్ళిన వాళ్ళు, తొమ్మిది ప్లస్ ఇది ఒకటి గంట పది, తర్వాత ఆళ్ళ రామకృష్ణారెడ్డి, కాపు రామచంద్రారెడ్డి ఇంకా ఇచ్చినట్లేడు రిజిగ్నేషన్, ఇస్తే వాళ్ళది కూడా ఓకే చేసేస్తారు.
హ్మ్. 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 నలుగురు అవును. హ్మ్. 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 అవును. వాళ్ళివ్వలేదు ఇంకా. హ్మ్.
వాళ్ళది వరకు లెక్కేసుకుంటే అప్పుడు పదకొండు, నూట డెబ్బై ఐదులో పదకొండు పోయినప్పుడు దగ్గర దగ్గరగా మీకు ఎంతకు వచ్చింది, నూట డెబ్బై నాలుగు నూట అరవై నాలుగు అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నూట అరవై నాలుగు డివైడెడ్ బై నాలుగు అవుతుంది అప్పుడు లెక్క.
నా నాలుగు. హ్మ్. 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 హ్మ్.
ఆ లెక్క డివైడెడ్ బై నాలుగు మూడు అనేది తెలియాలి, అది కౌంట్ ఇప్పుడు
అదే. అదే. హ్మ్. హ్మ్. అంటే ఉ ఇదైతే వ్యూహం అయితే ఉంది. రాజ్యసభ గురించే కావాలని ఇప్పటికిప్పుడైతే ఆమోదించారు రాజీనామాలు.
అంతే.
రైట్.